వీళ్ళే ఇళ్లల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఊడ్చేవాళ్ళు, ముగ్గులు పెట్టేవాళ్ళు అందరూ. ఎక్కడా దీపారాధన లేదు, వెలుగు లేదు. అప్పుడు పార్వతీ అమ్మవారు మొట్టమొదటిసారిగా ఆవిడ కైలాసంలో కార్తీక మాసంలో మొదటి దీపం వెలిగించింది. అలాగా ఇంటికి వచ్చినటువంటి కొత్త కోడలు, శివునికి భారీగా వచ్చినటువంటి పార్వతీ అమ్మవారు ఏ కార్తీక మాసంలో ఏ దీపం వెలిగించిందో ఆ దీపాన్ని గనక ఎవరైతే కలియుగం లోపల స్త్రీలందరూ ప్రతిరోజు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారో వాళ్ళ యొక్క మాంగళ్యం గట్టిగా ఉంటుంది, వాళ్ళ ఇళ్లల్లో శుభ సౌభాగ్యాలు ఉంటాయి అని మనకి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అటువంటి పార్వతీ అమ్మవారు వెలిగించిన కార్తీక దీపాన్ని ఈరోజు మనం కోటి దీపోత్సవంలో మీరందరూ భక్తియుతంగా అమ్మవారిని సేవించి, భజించి, పూజించి, కీర్తించి అమ్మవారి యొక్క దీపారాధన వెలిగిస్తున్నారు. దీనిని బట్టి మీకందరికీ, మీ కుటుంబంలో ఉండే సభ్యులందరికీ సర్వ శుభాలు కలుగుతాయి అనటంలో ఎటువంటి సందేహము లేదు. మరొకటి వృక్షారాధన. వృక్షో రక్షతి రక్షిత. వృక్షాలలో దేవతా వృక్షాల కింద రావి చెట్టు, పారిజాత వృక్షము, తులసి మొక్క, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం. కార్తీక మాసంలో మీరు ఈ పుణ్యం కూడా సంపాదించుకోవటానికి తులసి పూజా కార్యక్రమం, ఉసిరి చెట్టు దగ్గర పూజా కార్యక్రమం, ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగించటం, కార్తీక వన సమారాధన, ఈ రకమైనటువంటి ప్రక్రియలన్నిటినీ అంటే సంవత్సరంలో మీరు చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం దాకా ఏవైనా పనులు చేసినా చెయ్యకపోయినా, పూజలు చేసినా చెయ్యకపోయినా, దీపారాధనలు చేసినా చెయ్యకపోయినా, రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేసినా చెయ్యకపోయినా, తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోసినా పొయ్యకపోయినా, ఆమలక వృక్షము అంటే ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేసినా చేయకపోయినా, ఈ కార్తీక మాసంలో నెల రోజులు మీరు తులసి చెట్టుని, ఉసిరి చెట్టుని, దీపాన్ని, దానాన్ని, స్నానాన్ని, ఉపవాసాన్ని, పూజను కనుక చేసినట్లయితే సంవత్సరం మొత్తం మీకు ఎంత పుణ్యం కలుగుతుందో ఈ ఒక్క నెల రోజులు మీకు అంత అఖండమైన పుణ్యం కలుగుతుంది. ఇది మన ఋషులందరూ కార్తీక మాసంలో మనకు అందించడం అంటే అద్భుతమైన వరం. రెండో అంశం ఏంటంటే, కలియుగం లోపల చేస్తే పాపం వల్ల ఫలితం కలుగుతుంది, అట్లాగనే చేస్తే మంచి కర్మ వల్ల పుణ్యం లభిస్తుంది. కానీ కలియుగంలో ఏమని చెప్పారు అని అంటే, పుణ్యం చేద్దాము అనుకుంటే చాలట ఫలితం వస్తుంది. హైదరాబాద్లో బ్రహ్మాండంగా ఎన్టీఆర్ స్టేడియంలో bhakthi tv వారు koti deepotsavam చేస్తున్నారు. మరి చాలా రోజుల నుంచి వెళ్ళలేదు, నేను వెళదాము అని అనుకుంటే చాలు, వెళ్ళటం వెళ్ళకపోవడం తర్వాత టీవీలో వస్తుంది చూద్దాము అని అనుకుంటే చాలు.
ఆ పుణ్యం లభిస్తుంది అని కలియుగంలో గొప్ప మాట చెప్పారు. అదేవిధంగా కృష్ణ సంకీర్తన, విష్ణురామ సంకీర్తన అనేటువంటిది కనుక చేసినట్లయితే దానివల్ల కూడా మనకు అఖండమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని ఈ కార్తీక మాసంలో చెప్పారు. కాబట్టే కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు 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 అని చెప్పడం జరిగింది. ఇదే విషయంలో ఈ కార్తీక మాసంలో ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని ధ్యానిస్తారో, ఈరోజు శుక్రవారం.